ఒకరోజు దట్టమైన అడవిలో తిరుగుతున్న టిగ్గు ఒక పాత చెట్టు వేరుల మధ్య వెలిగిపోతున్న మాయా మ్యాప్ను కనుగొన్నాడు. మ్యాప్ తెరిచి చూస్తే బంగారు గీతలు మంచు పర్వతాల వైపు చూపిస్తూ చివర్లో ఒక నీలి క్రిస్టల్ గుర్తు కనిపించింది. ఆ రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించిన టిగ్గు తన సాహసయాత్రను ప్రారంభించాడు. అడవిని దాటి మంచు భూముల్లోకి ప్రవేశించగానే గాలివానలు, మంచు తుఫాన్లు అతన్ని చుట్టుముట్టాయి. అదే సమయంలో పొగమంచులోనుంచి ఒక యతి ప్రత్యక్షమయ్యాడు. మ్యాప్ను చూసిన అతడు, ఇది సాధారణ దారి కాదు, ఇది దివ్య క్రిస్టల్కు తీసుకెళ్తుంది అని చెప్పాడు. వెంటనే ఇద్దరూ మంచుతో కప్పబడిన యతి గ్రామానికి చేరుకున్నారు. అక్కడ వారి కోసం వేచి ఉన్న పచ్చటి రాజవస్త్రాలు, ఎర్రటి క్యాప్తో ఉన్న శక్తివంతమైన యతి చీఫ్ని కలిశారు. చీఫ్కి ఈ మ్యాప్ని చేపించాడు టిగ్గు. చీఫ్ మ్యాప్ని పరిశీలించి, ఇది నాకు తెలుసు, ఈ క్రిస్టల్ పర్వతం చాలా ప్రమాదకరం అని చెప్పి ముగ్గురూ కలిసి క్రిస్టల్ పర్వతం వైపు ప్రయాణం మొదలుపెట్టారు. పర్వత మధ్యలోని రాతి లోయలో చీకటి ట్రోల్స్ అకస్మాత్తుగా దాడి చేశారు. మంచుగాలులు, రాళ్లు ఎగురుతూ యుద్ధం మొదలైంది. పోరాటం తర్వాత వారు చివరకు నీలిరంగు కాంతితో ప్రకాశిస్తున్న క్రిస్టల్ గుహ ప్రవేశ ద్వారం ముందు చేరుకున్నారు. గుహ లోపల భారీ క్రిస్టల్ తేలుతూ దాని కాంతి మొత్తం గుహను నింపేసింది. అయితే ఆ క్షణంలోనే ఎర్రటి చీకటి శక్తితో నిండిన ట్రోల్ లీడర్ డ్రకో ప్రత్యక్షమై పర్వతాన్ని శపించాడు. ఆపద సమయంలో క్రిస్టల్ నుండి వెలువడిన నీలి శక్తి విస్ఫోటనం డ్రకోను వెనక్కు నెట్టేసి చీకటిని పూర్తిగా చెరిపేసింది. గుహలో ప్రశాంతం తిరిగి వచ్చి క్రిస్టల్ పవిత్ర కాంతితో ప్రకాశించసాగింది. చివరగా యతి గ్రామానికి తిరిగొచ్చిన టిగ్గుకు ఘన స్వాగతం లభించింది. లాంతర్లు, మంచు.